తావూజీ, 11 గంటల లోపల టెండర్ ఆఫీస్కి వెళ్ళి ఈ డబ్బు కట్టకపోతే మనం లక్షల కాంట్రాక్ట్ మిస్ అయిపోతాం. మీకు తోడుగా మూర్తిని కూడా తీసుకెళ్ళండి.
వాడిని తీసుకెళ్తే అయ్యే పని కూడా అవుతుంది. వాడిని తీసుకెళ్తాను.
ఇదిగో నువ్వు తావూజీ కూడా టెండర్ ఆఫీస్కి వెళ్ళి.
సికందర్ ఐసరా నేను చెప్తానుండు. చూసావా, నాకు కూడా మోగ భాష వచ్చేసింది.
సికిందర్ బేట, మీ పెదనాన్న ఇంతవరకు రాలేదు. ఇంత ఆలస్యం ఎప్పుడూ అవ్వలేదు. రాత్రి 10 అయింది.
మాజీ, టెండర్ పని మీద వెళ్ళారు కదా, అక్కడ ఆలస్యం అయి ఉంటుంది. మీరేం కంగారు పడకండి.
అది కాదు భయ్యా, పెద్ద ఆయన చాలా డబ్బుతో వెళ్లారు. పైగా మూగండి కూడా తీసుకెళ్లారు. ఆయన దగ్గర అంత డబ్బున్నట్టు అతనికి కూడా తెలుసు.
అంటే
డబ్బు చూస్తే ఎవరికైనా దురాశ కలగొచ్చు కదా, అందుకే వాడేమన్నా చేశాడేమోనని భయంగా ఉంది.
Hello, police station.
ఏయ్, ఇలా రండి. నువ్వేనా మూర్తి?
అవునండి.
అతను ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నాడు?
2 నెలల నుంచండి.
ఏయ్, లేరా. అతను మీవాడేనా?
అవునండి.
ఎంతకాలంగా తెలుసు?
మావాడే కదా, కొత్తగా తెలిసేదేముంది.
బల్వీందర్ సింగ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఫోన్ చేశారా?
చేయలేదు. మేమే మా బంధువులందరికీ ఫోన్ చేశాం. మా ఆఫీసులకి ఫ్యాక్టరీస్కి మెసేజ్ పంపించాం. ఎక్కడా ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ రాలేదు.
Sir, message. Hello, speaking.
Sir, మనం వెతుకుతున్న అతను దొరికాడు సార్. ఎన్ని అడిగినా ఏమీ సమాధానం చెప్పట్లేదు. అతన్ని లాకప్లో ఉంచాం. ఓవర్.
ఓకే, అతను దొరికాడట. ఎంత అడిగినా ఏం చెప్పడం లేదంట. నేను వెళ్ళి తెలుస్తా.
బల్విందర్ సార్.
ఏమండి? ఏమిటండి, ఏమైంది?
నాయ్ నాయ్ కౌర్జీ,
ఏమైంది తావుజీ, ఈ దెబ్బలేంటి?
చిన్న యాక్సిడెంట్ జరిగిందంతే. సమయానికి ఆ మోగోడు ఉండబట్టి సరిపోయింది. నన్ను హాస్పిటల్లో చేర్పించి డబ్బు తీసుకెళ్లి టైంకి టెండర్ కట్టాడు. ఇదిగో ఆ టెండర్ మనకే వచ్చింది. కాకపోతే మందుల కోసం వెళ్ళి నా కుర్రాడు ఇంతవరకు రాలేదు. ఈ సంగతి మీతో చెబుదామని ఇక్కడికి వచ్చాడా?
ఎలా వస్తానండి? పోలీస్ స్టేషన్ లో పెట్టి చితకదన్నిస్తున్నాడు.
ఎందుకది?
ఎందుకనా, మిమ్మల్ని చంపి మీ డబ్బు దోచుకుపోయాడని.
మెల్లగా దిగు, జాగ్రత్త. మెల్లగా మెల్లగా.
బాలాజీ, జరిగిన దానికి మాకు చాలా బాధగా ఉంది. రాత్రంతా మీరిద్దరూ రాకపోయేసరికి.
పెద్దాయన్ని చంపేసి ఆ డబ్బు తీసుకుని పారిపోయాననుకున్నారు కదూ. హత్యలు దొంగతనాలు నేర్చుకుని ఉంటే నా కథ ఇంకోలా ఉండేది. నా గురించి ఈ లోకం ఎప్పుడూ తలకిందులుగానే ఆలోచించింది. నా వాళ్ళు కూడా నన్ను పిచ్చిగీతగానే అర్థం చేసుకున్నారు. చివరికి దేవుడు కూడా ఎదురేది లేక చావాలనుకున్న నన్ను బతికించి అటు ఇటుగానే ఒడ్డున పడేశాడు. నోరు నా మోగవాడిగా, అందరూ ఉన్న ఎవరూ లేనివాడిగా కొత్త జీవితాన్నిచ్చాడు. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నది ఈ బాలాజీ కోసం కాదు, బాలాజీ చేస్తే వచ్చే ఇన్సూరెన్స్ కోసం. ఆ ఇన్సూరెన్స్ డబ్బు కావాల్సిన నా శవం కోసం. కానీ ఎలా నా శవాన్ని నా భుజం మీద మోసుకెళ్ళానుక మా వాళ్ళని, మా ఇంటిని అప్పుల వాళ్ళు తగలబెట్టక ముందే నా శవం మా ఊరు చేరాలి.
ఇదిగో సార్, బ్యాంకులో 10 లక్షలు డ్రా చేసుకొచ్చాను సార్.
ఒరే మూర్తి, మనం 30 లక్షల రూపాయలతో ఫైనాన్స్ కంపెనీ మొదలుపెట్టాం. మరి 32 లక్షలు అసలే వచ్చింది.
అంటే మనం అప్పులు ఇచ్చాం కదండి, అవన్నీ వసూలు చేయడానికి మరో 2 లక్షలు ఖర్చు అయిందండి.
వసూలు చేస్తే లాస్ ఎలా వస్తుంది?
వసూలు కాలేదు కాబట్టి లాస్ వచ్చింది సార్.
ఓ కరెక్ట్ కరెక్ట్. సికిందర్కి తెలియకుండా ఈ వ్యాపారం మొదలుపెట్టాం. తెలిస్తే ఏమంటాడో
నేను చెప్పినట్టు చేస్తే సికిందర్ భయ్య ఏమీ అండు.
ఏమిటి?
ఆ ఫైనాన్స్ కంపెనీని పూజా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయండి. ఆ లాస్ కూడా పూజా అకౌంట్లో వేయండి. అప్పుడు సికింద్రనే ఏమీ అండు. ఇప్పుడు మీరు బ్యాంక్ నుంచి తెచ్చిన 10 లక్షలు మాకిస్తే పూజా పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి 10 లక్షలు అందులో వేస్తాం. తర్వాత పూజా అండ్ బల్విందర్ సింగ్ పేరు మీద ఇంకో అకౌంట్ ఓపెన్ చేసి ఆ 10 లక్షలు అందులో ట్రాన్స్ఫర్ చేసి లోన్స్ ఇస్తాం. అవి వసూలయ్యాక మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం.
మరి పూజ అకౌంట్ లో డబ్బు?
మీరు ఇచ్చారుగా 10 లక్షలు.
అబ్బా, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. ఇదిగో 10 లక్షలు ఇచ్చాను, ఏం చేస్తారో చేయండి.
తీసుకున్నాం, పూజా అకౌంట్ లో వేసాం.
వేశారు,
అక్కడి నుంచి పూజా బల్విందర్ సింగ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసాం.
చేశారు,
అక్కడి నుంచి మీ పర్సనల్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసాం.
చేశారు. మరి పూజ అకౌంట్ లో డబ్బు ఇచ్చాము.
మీరు ఇచ్చారు కదా, అక్కడి నుంచి అది ట్రాన్స్ఫర్ చేశాను కదా, అక్కడి నుంచి మీకు ట్రాన్స్ఫర్ అయింది కదా.
మరి బలవంత్ సింగ్కి, మరి నాకు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది కదా.
సార్, ఇందులో ఏదో ఇచ్చేయండి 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 ఇచ్చేయండి
నిన్ను ఇదిగోనమ్మా, నేను మీకు ఇచ్చాను, మీరు బలవంత్ సింగ్ ఇచ్చారు, బలవంత్ సింగ్ నాకు ఇచ్చాడు, అంతే కదా.
అంతే.
వెళ్ళండమ్మా, మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి.
సార్, ఇందులో ఏదో లొసుగున్నట్టు.
ఇదిగో, మనం లెక్కల్లో పూరని పిల్లలకి తెలియకూడదయ్యా. 10 లక్షలకి 30 లక్షలు. భలే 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 భలే.
ఆహా, నేను ఇంత అందంగా ఉంటానని ఎప్పుడూ అనుకోలేదు. నా కోమలత్వాన్ని చూస్తుంటే నాకే మూర్ఛ వస్తుంది.
ఏయ్ నోర్మి, నీ అందం చూసుకుని మురిసిపోవడానికి కాదు నీకు బట్టలేస్తుంది.
ఓహో
పెట్ట కింద పెట్టు.
ఇటు తిరుగు. చూడు, ఇది మామూలు విషయం కాదు. ఇది చాలా తెలివిగా జాగ్రత్తగా చేయాల్సిన పని.
ఏమిటి పెట్టె కింద పెట్టడమా?
పళ్ళు రాల్తాయి. ఈ విషయం మన ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికీ తెలియకూడదు.
సికిందర్ గారు కూడానా?
ఏయ్, నీకేమైనా మతిపోయిందా? అసలు నీకు మేమేం చెప్పామో నీకేం అర్థమైందో మొత్తం చెప్పు.
ఒక్క రీలు కూడా మిస్ అవ్వకుండా మొత్తం కథంతా చెబుతాను. ఇక్కడి నుంచి కుడికాలలా బయట పెట్టి, ఎడంకాలు బస్సులో పెట్టి, 7 రూపాయల 50 పైసలు పెట్టి విశాఖపట్నానికి టికెట్ తీసుకుంటాను. విండో దగ్గర సీటు తీసుకుని విశ్రాంతిగా పడుకుని విశాఖపట్నంలో లేస్తాను. అక్కడి నుంచి భీమునిపట్నం వెళ్లి రమణ మహర్షిని కలుస్తాను.
ఏయ్ ముద్దు, రమణ మహర్షి కాదు, రమణమూర్తి మాస్టర్.
ఏస్తారో ఆ డబ్బు ఆయనకిచ్చి, ఇది చనిపోయిన మీ బాలాజీ డబ్బు అని
చెప్. ఈ ఏడవటాలు చనిపోవడాలని కాదు, బాలాజీ అని చెప్పు చాలు.
అలాగే చెప్పి ఇచ్చి మరీ వస్తాను.
మరి వాళ్ళ మావయ్య ఇంటికి వెళ్ళమన్నాను.
మరో బస్ ఎక్కి.
ఏయ్,
చూడండి, మీరు చెప్పిందంతా ఈ పేపర్లో రాసుకుని జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాను. నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, మీరు కంగారు పడకండి. ఒక్క మాట చెప్పండి, అసలు బాలాజీ ఎవరు? వాళ్ళ నాన్నకి ఈ డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఆ పనికి నేనే ఎందుకు వెళ్ళాలి? మీరెందుకు వెళ్ళకూడదు?
చెప్పించేయి, లేకపోతే పంజాబ్ పంపిస్తాం.
పంజాబ్! ఇందా రమణమూర్తి గారి ఇల్లు ఇదేనా?
అడ్రస్ చేతులు పెట్టుకుని నన్ను అడుగుతారండి.
మీకు తెలుసో తెలీదో చిన్న టెస్ట్ చేశాను.
ఇలా మనం అరుచుకుంటూ కూకుంటే మనకి కేకలే మిగులుతాయి.
రమణమూర్తి మాస్టర్ ఇల్లు ఇదేనండి? మీలో రమణమూర్తి మాస్టర్ ఎవరు?
ఎందుకండి?
ఎవరండి తెలిందే చెప్పరా?
దేనికండి? చెప్పరు, తెలుసుకో.
అయితే నేను తెలుసుకుంటాను. గారు, నేను బాకీ అడగడానికి రాలేదండి, డబ్బులు ఇవ్వడానికి వచ్చాను.
మీరు అలకాల ఉండాలా? ఏటన్నారు?
డబ్బులు ఇవ్వడానికి వచ్చాను. చూడండి, మీ అబ్బాయి 5 సంవత్సరాల క్రితం మా చిట్ ఫండ్ కంపెనీలో చిట్ వేశాడు. ఎంతకాలానికి డబ్బు తీసుకోవడం రాకపోయేసరికి ఎంక్వైరీ చేస్తే చనిపోయాడని తెలిసింది. ఎల్ఐసి ద్వారా మీ అడ్రస్ తెలుసుకుని ఈ డబ్బు మీకు అందజేయాలని వచ్చాను.
ఏటి అందులో డబ్బుందా?
ఆ డబ్బే కావాలంటే చూసుకోండి.
నీకు చెప్తే నువ్వు ఒప్పుకోవని నీకు చెప్పకుండానే ఆ 10 లక్షలు మీ ఇంటికి పంపించాం. పూజాయే ఆ డబ్బు ఏర్పాటు చేసింది.
చాలా thanks అండి. కన్న కొడుకు నేను వాళ్ళకి కాకుండా పోయినా కనికరించి మీ నన్ను ఆదుకున్నారు. తెలిస్తే వద్దనేవాణ్ణి, కానీ ఈ పరిస్థితిలో వద్దని అనలేను అనుకోండి. ఏమండోయ్, మీ రుణం మాత్రం తీర్చుకుంటానండి. తీర్చుకుని కానీ ఇక్కడి నుంచి కదలను. Just minute. What a beautiful signature. Take it.
ఏంటిది?
మీరిచ్చిన 10 లక్షలకి నా బ్లాంక్ ప్రామిసరీ నోట్. మ్యాటర్ మీరే రాసుకోండి. వడ్డీ 3 రూపాయలు, 6 నెలలు దాటితే చక్ర వడ్డీ చేసుకోండి. Take it.
నమస్కారం అండి.
ఎవరు కావాలి?
మేకల గోపాలరావు గారు మీరేనా?
అవును నేనే.
చూసిపోదామని వచ్చానండి.
చూడు.
ఆహా, అలాగే. ఆ ఏదో పని మీద వచ్చానే.
ఎంతకీ నువ్వెవరయ్యా?
కొంచెం ఆగండి, డైలాగులు. ఆ మేనమామ ఇంటికి వెళ్ళి.
ఏయ్, ఎవరయ్యా నువ్వు?
నేను క్లోజ్ అయిపోయిన బాలాజీకి చచ్చిపోయిన ఫ్రెండ్ అండి. చిచి చిచి, చచ్చిపోయిన బాలాజీ క్లోజ్ ఫ్రెండ్ అండి. రంపం రమణ.
ఎంతకీ నీకేం కావాలి?
ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఉండాలి, బాలాజీ మరదలు సుజాత.
అవును నా కూతురే. ఏ పోయి దాని మొగుడింట్లో ఉంది.
ఏది? మొగుడింట్లో ఉందా? అయితే పెళ్ళైపోయిందన్నమాట.
ఏయ్, ఎక్కువ మాట్లాడకు, వెళ్ళు.
అవును, ఎక్కువగా మాట్లాడనా? చాలా తక్కువగా మాట్లాడను అనుకుంటున్నానే, ఏమిటో?